నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnyak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ పిల్లలు మాట వినట్లేదు, పిల్లలు మేము చెప్పింది వినరు, మేము చెప్పింది చెయ్యరు అనేది కామన్ కంప్లైంటా సార్?
శ్రీమాత్రే నమః. హ్మ్. హ్మ్. హ్మ్.
మీ క్లయింట్స్ కూడా మీకు చెప్తుంటారా కామన్ కంప్లైంట్స్?
ఆ! చెప్తుంటారు. చెప్తుంటారు. చెప్తుంటారు.
అంటే తల్లి అపారమైన కరుణ కలిగి ఉంటుంది ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. అవును. అవును.
ఏమంటే పిల్లల పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి, వాళ్ళని ఇవి చేయమంటే రెమెడీస్ ఏం మాట్లాడుతున్నావు, నేను చెయ్యను అని అంటున్నారు, వాళ్ళ కోసం మేము చేసే ఇచ్చా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చదవట్లేదండి, మేము చదివే ఇచ్చా, ఆరాధన ఇది చేసే ఇచ్చా.
హ్మ్. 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 హ్మ్.
కరుణతో వచ్చేటటువంటి ప్రశ్న సార్ ఇది ఖచ్చితంగా, తల్లి కరుణ యాంగిల్లో నుంచి వచ్చేటటువంటి ప్రశ్న.
అవును. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
మరి పిల్లలు వినట్లేదు, పూజ పునస్కారాలంటే వినట్లేదు, మేము చేస్తే పని చేస్తాయా అనే వాళ్ళకి మీ సమాధానం సార్?
హ్మ్. హ్మ్. మంచి ప్రశ్న వేశారు మీరు. ఇక్కడ ఏంటంటే చాలామంది ఏమంటుంటారంటే, మా అబ్బాయి ఒకప్పుడు బాగా పూజలు చేసేవాడండి.
ఓ,
లాస్ట్ ఇయర్ నుంచి చేయడం మానేశాడు. ఎందుకంటే అతను అనుకున్నది రాలేదు. అక్కడి నుంచి ఇంకా భగవంతుడి మీద పోయింది అంటే చెప్తుంటారు. నేనేమంటానంటే, రోజు భగవంతుడు తలుపు కొట్టి, నాన్న నువ్వేం కావాలి నేను చేసి పెడుతున్నాను ఏమైనా ప్రామిస్‌లు ఏమైనా చేశాడా?
ఆయనకి ఇదే పనా?
ఇదే పనా? ఏమైనా చేశాడా అని అడుగుతాను. ఏం చేయలేదు మీరు అడగండి అమ్మా అంటే, అమ్మా నీకేమైనా మీ అబ్బాయిని అడగండి, రోజు భగవంతుడు కల్లోకి వచ్చో బయటకు వచ్చి బాబు నువ్వు ఎలాగైనా చదువు, నేను నిన్ను పాస్ చేసేస్తాను ఏమైనా చెప్పాడా?
రైట్,
చెప్పాడా అంటే చెప్పలేదు. మరి చెప్పనప్పుడు నువ్వు భగవంతుడి మీద నింద ఎలా వేస్తావు అసలు? ఫస్ట్ వెళ్ళి
కరెక్ట్. అంటే నువ్వు నమ్మావు కాబట్టి చేసేయాలి.
చేసేయాలి అంటే అంతే భగవద్గీతలో అందుకే అంటాడు, నువ్వు నీ యొక్క కర్మని ఆచరించుట ఎందే నీకు అధికారము కలదు కానీ ఫలితం పైన లేదు అంటాడు. ఎందుకంటే నువ్వు ఒక కర్మ చేసేటప్పుడు నువ్వు ఈ కర్మని ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మాత్రమే చూస్తున్నావు, కానీ ఈ పని అవ్వడానికి ఇది ఒకటే సరిపోదు, దీనికి అనేకమైనటువంటి కోణాలు ఉంటాయి. ఇది ఈ పని అవ్వాలంటే ఓకే. ఇప్పుడు నేను ఇవాళ వర్షం పడకూడదని కోరుకుంటున్నాను అనుకోండి ఉదాహరణకి, నీ ఒక్కడి కోసం వర్షం పడకూడదంటే అలా నీకంటే ఓ 10 మంది వర్షం పడాలని కోరుకుంటున్నారేమో.
అవును,
నేను పలానా దగ్గరికి వెళ్తున్నానండి, బండిలో సడన్గా బండి పంచర్ అయిపోయింది. అయ్యో బండి పంచర్ అయింది, నేను పొద్దున్నే లలిత సహస్రనామాలు చదువుకున్నాను అయినా బండి పంచర్ అయింది ఏంటి అని అనుకుంటే అట్లా పంచర్ షాప్ వాడికి డబ్బులు ఎలా వస్తాయి?
సో బ్యూటిఫుల్. మొన్న మీరు ఇదే చెప్పారు, మీ కార్కి ఏదో అవుతే.
అయితే ఎలా వస్తాయి అసలు ఫస్ట్? అయితే నేనేమంటానంటే, మీరు ఎటువంటి పదార్థం తిన్నా కూడా అది రక్తంగాను మలంగాను వైటమిన్స్ గాను రకరకాలుగా మారుతున్నటువంటి మిషన్ లోపల ఒకటి ఉండి మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేఖ్య పదార్థాన్ని నేను జీర్ణం చేస్తున్నా అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ.
అలాంటి మిషన్ నువ్వు ఏమైనా కనిపెట్టగలవా? ఫస్ట్ నీకు ఉన్నటువంటి విషయాలు ఎంత గొప్పగా పనిచేస్తున్నాయో తెలియని అజ్ఞానంలో ఏదో ఒకటి నీకు కలగకపోతే నాకు భగవంతుడు చూడట్లేదు అనేటువంటి అజ్ఞానం నుంచి ఫస్ట్ మనం బయటపడాలి.
కరెక్ట్.
ఇప్పుడు మనకి కళ్ళు లేని వాడికి కళ్ళు వాల్యూ తెలుస్తుందమ్మా.
అవును సార్.
చిన్నప్పటి నుంచి కళ్ళు లేవనుకోండి, వాడికి ఒక కళ్ళు పెట్టామనుకోండి, అన్నీ చూసేస్తున్నా అన్నీ చూసేస్తున్నా అంటాడు, ఆనందపడిపోతుంటాడు. మన కళ్ళుండి వాల్యూ తెలియదు, కిడ్నీస్ చక్కగా పనిచేస్తున్నాయి వాల్యూ తెలియదు, ఊపిరితిత్తులు చక్కగా పనిచేస్తున్నాయి వాల్యూ తెలియదు, చక్కగా మాట్లాడగలుగుతున్నాం, చక్కగా పీల్చగలుగుతున్నాం, చక్కగా తినగలుగుతున్నాం.
వాల్యూ తెలియదు.
వీటి వాల్యూస్ మనకు తెలియక ఏదో ఒక మనం బలమైన కోరిక కోరేసుకొని ఇది రాలేదు కాబట్టి నేను ఈ రోజు నుంచి మానేస్తున్నా. ఎందుకంటే చాలా సింపుల్ విషయం, చాలా ఈజీ విషయం అనమాట. మానేయడం, నేను వదిలేయడం, ఇష్టం వచ్చినట్టు తిరగడం ఈజీ విషయం.
ఎవడికి నష్టం సార్? <laughs> నువ్వు భగవంతుడు.
మంచి ప్రశ్నే సార్. అలాంటి సందర్భాల్లో తల్లికి తండ్రికి తెలుసు, వాల్యూస్ తెలుసు, వీళ్ళు మెచ్యూర్డ్ కదా బాగా.
కరెక్ట్.
అంటే పిల్లల్లో కూడా చాలా మెచ్యూర్డ్, చాలా భక్తి గల వాళ్ళని నేను చూశానమ్మా. పిల్లల్లో కూడా సార్ నాకు 1-2 ఫెయిల్యూర్లు వచ్చినా నేను వదలలేదండి భగవంతుడిని, కానీ నాకు తర్వాత భగవంతుడు అలా ఎందుకు చేసాడో నాకు అర్థమైంది, I get good opportunity అని చెప్పిన వాళ్ళని నేను చాలామందిని చూశాను.
అర్థమైంది. డెఫినెట్లీ.
కొంతమందికి పాపం తెలియని దీంట్లో వదిలేస్తారు పిల్లలు. వదిలేసినప్పుడు తల్లిదండ్రులకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను వెంకటేశ్వర స్వామిని, నేను ఎన్నో నాకు మంచి జరిగింది అంటారు, ఈశ్వరుని నమ్ముకున్నానండి అంటారు.
అవును.
ఇట్లాగా వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు మీరు అన్నట్టే కరుణా సంబంధంగా అన్నట్టే వాళ్ళు ఏమండి మా అబ్బాయి చేయడండి, మా అమ్మాయి చేయదు, నేను చేసేస్తానండి, ఎలా చేయాలి చెప్పండి అంటారు.
<laughs>
అది ఫలితం రాదా? వస్తుంది, కానీ తక్కువ ఫలితం వస్తుంది.
తక్కువ.
ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళు చేసుకుంటే 100% పరిస్థితి ఫలితం వస్తుందన్నమాట. ఉదాహరణ ఎలా అంటే, ఒక వివాహం అవ్వట్లేదు అనుకోండి, లేదా ఒక ఉద్యోగం రావట్లేదు, కొడుకా కూతురేమో వినట్లేదు మాట, తల్లిదండ్రులే చెప్పాలి. అప్పుడు అనవసరమైన నువ్వు మూఢత్వంలో ఉన్నావు, దేవుడు లేడు, ఏమీ లేడు అనుకునేటువంటి కొంతమంది ఉంటే ఈ రకమైన ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్ జరుగుతుంది. అలాంటప్పుడు ఏంటి ఈ ఆర్గ్యుమెంట్ అంతా ఎందుకు, నేను చేసుకుంటే అయిపోతుంది కదా, నేను ఏదో చేస్తే అయిపోతుంది కదా. అలాంటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. ఎలా అయితే మనం ఒక బ్రాహ్మణుడికి జపం కోసం డబ్బులు ఇచ్చి ద్రవ్యం ఇచ్చి మనం చేయించుకుంటాం, ఇక్కడ వాళ్ళేం పిల్లలేం వీళ్ళకి డబ్బులు ఇవ్వక్కర్లేదు, వీళ్ళు సంకల్పం, పెద్ద సంకల్పం.
<laughs> నా కోసం వాళ్ళు
తండ్రి లేకపోతే అమ్మవారిని, అమ్మ నేను మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి ఎవరైతే వాళ్ళు వివాహం అవ్వడం కోసం నేను ఈ యొక్క మంత్రాన్ని జపిస్తున్నాను అని ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని అందులో ఒక చెంచాడుతో ఆ మంత్రం చదువుతూ ఆ నీళ్ళు అట్లా వేస్తూ వాళ్ళు తాగేటప్పుడు ఆ నీళ్ళు ఇచ్చేసేయాలి వాళ్ళకి.
వాళ్ళకి
ఊరికనే వేసుకుంటే సరిపోదు. లేదా ఒక మనకి మిశ్రీ ఉంటుంది, మిశ్రీ ముక్కలు దాంట్లో టీలో కలిపిచ్చేయడము. మిశ్రీ అంటే తీపిగా ఉంటుంది. కొంతమంది ఇదేంటి నువ్వు ఎందుకు ఇస్తున్నావు అని అడిగే వాళ్ళు ఉంటారు. నీళ్ళు అయితే ఇంక చాలా ఈజీ, వాటర్ అనుకోండి, వాటర్ తాగడానికి ఇస్తే తాగుతారు, నీళ్ళు ఎలాగో తాగుతారుగా ఇంట్లో.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
అలా గనక ఒక అరగంట గంట వివాహ మంత్రం అనుకోండి, ఉదాహరణకు లలిత సహస్రనామాల్లోనే ఉన్నాయి, బయటికి చదవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బయటికి చదివితే మళ్ళీ తుప్పర్లు అందులో పడవచ్చు. మనసులో చదువుకుంటూ ఉదాహరణకి వివాహమే అనుకోండి, కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనేది మనసులో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అని కళ్ళతో చూస్తుంటే ఏమవుతుందంటే ఈ మంత్ర తరంగాలు దానికి కనెక్ట్ అవుతాయి. కనెక్ట్ అయ్యి అలాగా అందులో వేసి ఒక ఇన్ని నీళ్ళు అనుకోండి, అలా ఒక అరగంట గంట చేసినప్పుడు అప్పుడు వాళ్ళు వాటర్ తాగేటప్పుడు ఆ వాటర్ని వాటర్లో కలిపేస్తే ఎటువంటి అంటే ఎలా ఉంటుందంటే అమ్మ, నీకోసం చేసుకున్నప్పుడు వేరు, ఇంకొకరి కోసం నువ్వు చేస్తున్నప్పుడు భగవంతుడు ఇంకా ఖచ్చితంగా ఇస్తాడు రిజల్ట్ అక్కడ. కాకపోతే వాళ్ళు ఒక అరగంటలో చేసేది నువ్వు 10 గంటలు చేయాల్సి వస్తుంది. 10 times ఎక్కువ చేయాలి, ఎక్కువ చేయాలి.
ఎక్కువ చేయాలి.
చేస్తే ఖచ్చితంగా పనిచేస్తుంది. అది ఉద్యోగం కావచ్చు. ఉద్యోగం అనుకోండి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఇది చేయొచ్చు first line.
First line
వివాహం అయితే ఇందాక చెప్పినట్టు. మరి కొంతమందికి అనారోగ్యం ఉంటుంది, పిల్లలు ఉంటారు, అలాంటప్పుడు తల్లిదండ్రులే చేయాలి.
చేయాలి.
అలాంటప్పుడు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మష నాశిని అయి నమః చేయొచ్చు. చేస్తే అవుతుంది, అవ్వదని కాదు. కాకపోతే ఈ ప్రక్రియలో చేయాలి. ఎందుకంటే మన డిఎన్ఏ అని ఉంటుంది. ఈ డిఎన్ఏని టచ్ చేసేది ఏంటంటే వాటర్ టచ్ చేయగలుగుతుంది, వాటర్ రూపంలో టచ్ అవుతుంది. డిఎన్ఏలో మార్పు రావాలి, బీజం లెవెల్లో మార్పు రావాలి, అప్పుడు అది
రైట్. వాటర్ ఎలిమెంట్ అది సాధ్యపడుతుంది.
సాధ్యపడుతుంది. అది
అద్భుతం సార్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఇది చాలా అవసరం. మరి పిల్లలు వినకపోవటం ఏమిటో, చెయ్యము అనటం ఏమిటో అర్థం కానటువంటి పరిస్థితి.
అవసరం.
కొంతమంది ఏమో చాలా భక్తిగా ఉంటారు, చాలా ముచ్చటేస్తుంది చిన్న చిన్న పిల్లలు భక్తి మార్గం, అది పూర్వజన్మ సుకృతం అంతేనా సార్?
అవును అవునమ్మా, అవును. పూర్వజన్మ సుకృతం 100% పూర్వజన్మ సుకృతం. రెండవది చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు కూడా చెప్పరు.
బ్రాటప్ లోనే తప్పులు ఉండటం. అండ్ అప్పటి వరకు దేవుడి మీద భక్తి ఉండి ఆల్ ఆఫ్ అ సడన్ భక్తి మొత్తం పోవటం అనేది ఎట్లా చూడొచ్చు సార్? ఆస్ట్రాలజికల్ గా దీనికి ఏమైనా సమాధానం?
మాయ
డెఫినెట్లీ ఎప్పటికీ వదులుతుందో ఈ మాయ. ఇంకా బోల్డెన్ని లక్షల సంవత్సరాలు ఉన్నాయి కలియుగం, ఇంకెన్ని చూడాలో.
చాలా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది. Exactly.
Right, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.